సాంగ్స్ నేను డీటెయిల్గా ఏం లేదు కానీ ఎన్న కొంచెం చాలా బాగున్నాయి. తమిళ్లో చేశాడు ఒక సినిమా, ఆ సినిమాలో సాంగ్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. Very talented music director and I'm really grateful. మా సినిమాలో ఎంత మంచి సాంగ్స్ ఉన్నాయి, very melodious and very nice, different కేటగిరీస్లో ఉన్నాయి సినిమాలు. They are very very nice. I should really appreciate your work. Yeah, where are you? Okay. And మా టెక్నీషియన్స్కి పేరు పేరున, సినిమాటోగ్రాఫర్ కానీ ఎవరైనా కానీ, excellent work and I'm really happy to work in this film. ఇందాక మహేష్ అన్నట్టు ఫస్ట్ చూడగానే, అంటే హోటల్ రూమ్కి రాగానే ఫస్ట్ నాకు అనిపించింది భలే ఉన్నాడు ఈ బుడ్డోడని. బుడ్డోడు అనుకున్నాను. కథ చెప్పినాక చాలా టాలెంట్ ఉంది ఇతనికి, డెఫినెట్గా చాలా బాగా చేస్తాడని నమ్మకంతో. లేకపోతే మామూలుగా నేను కొత్త డైరెక్టర్స్కి కొత్త ప్రొడ్యూసర్స్కి సినిమాలు చేయట్లేదు, ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాను. So Mahesh as a director స్పాట్కి వచ్చిన తర్వాత చూస్తే వెరీ అంటే హ్యాండ్లింగ్ పీపుల్ని కూడా చాలా బాగా చేశాడు, ఆర్టిస్టులని అందరినీ కూడా. అంటే నీట్గా బాగా ఎక్స్పీరియన్స్డ్గా ఉన్నట్టు he's done his job and very good job. In fact ఇంకా చాలా టాలెంట్ ఉంది, ఫస్ట్ సినిమాకి ఇంతే చూపించాడు. డెఫినెట్గా సినిమా బాగుంటేనే నేను ప్రెస్ మీట్కి వస్తాను, ఆడియో ఫంక్షన్కి వస్తాను అని మా నేను మాట అడిగాను. ఆ మాట నిలబెట్టుకున్నారు ప్రొడ్యూసరును డైరెక్టరు. అండ్ మా ప్రొడ్యూసర్ గారికి వస్తే ఆయన యాక్చువల్లీ మహేష్ని సందీప్ని నమ్మి ఈ సినిమా చేశారు. కంప్లీట్గా నమ్మి వాళ్ళు బాగా చేస్తారని నమ్మకంతో ఆయన బిజీగా ఉన్న ఎక్కడ షూటింగ్కి ఇబ్బంది కలగకుండా పెద్ద బడ్జెట్తో, చిన్న సినిమా అంటున్నారు కానీ పెద్ద బడ్జెట్తో ఈ సినిమా చేసి డెఫినెట్గా పెద్ద సినిమా చేస్తారని నమ్మకం నాకుంది. All the best to him.